కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, అంగవైకల్యాలకు 6000 రూపాయలు ఇస్తాను అన్న ప్రకారం ప్రతి నెల సర్పంచ్ చీకట్ల వెంకటేష్ ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు కలిసి ఇంటింటికి వెళ్లి పెన్షన్ను పనసపాడు గ్రామ శివారు తూర్పు పాకలలో ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించడం జరిగింది.
ఈ సందర్భంగా సర్పంచ్ చీకట్ల వెంకటేష్ మాట్లాడుతూ పనసపాడు గ్రామంలో 472 మందికి గాను 20,63,500 రూపాయలు పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఆదేశాలతో అందరికీ అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనుసూరి రాంబాబు, అమలాపురం దుర్గాప్రసాద్, వెలుగు యేసుబాబు, కూసెట్టి సత్యనారాయణ, పంచాయతీ గుమాస్తా దుర్గాప్రసాద్, ఇంజనీరింగ్ అసిస్టెంట్ వీరేష్ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మణి అండి, 5 సంవత్సరాలు అవుతుందండి ఆయన గారు పోయి. పెన్షన్ బాగానే ఇస్తున్నారండి. ఆ సర్పంచ్ గారు కూడా బాగానే చేస్తున్నారండి. ప్రెసిడెంట్ గారు 4000 అండి. పనసపాడండి.
నమస్కారం అండి. ఈరోజు పనసపాడు గ్రామంలో పెన్షన్ల కార్యక్రమం జరుగుతుంది. మేము ప్రతి ఒక్కరింటికి వెళ్ళి కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అదే నాతో పాటుగా మా బూత్ ఇన్ఛార్జీలు, మా తెలుగుదేశం నాయకులు, వార్డు మెంబర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ పెన్షన్ డబ్బులు కరెక్ట్గా అందుతున్నాయా లేదా అని తెలుసుకుని ప్రతి నెల ఇలాగే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకటో తారీఖు వచ్చిన వెంటనే మాకు మా గ్రామంలో పండగ వాతావరణంలో ఉన్నట్టుగా మాకు ఉంటుంది. అదేవిధంగా మా పనసపాడు గ్రామంలో మొత్తం పెన్షన్లు 472 పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ 472 పెన్షన్ల నిమిత్తం అమౌంట్ 20,63,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ అమౌంట్ ప్రతి నెల కూడా మేము మా సచివాలయం స్టాఫ్, మా నాయకులు, మేము అందరూ కూడా ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం ఇస్తున్నాం. ఇదే విధంగా మా నియోజకవర్గం పెద్దాపురం నియోజకవర్గం శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారి ఆదేశాల ప్రకారం ఈ 4000 పెన్షను, వికలాంగులకి 6000 పెన్షను ప్రతి ఒక్కరిగా అందుతుంది. చాలా వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తుంటే మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ప్రతి నెల కూడా ఇలాగే మా కార్యకర్తల నాయకులు అందరితో కూడా ఇవ్వడం జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.